Harika ఎందుకంత పెద్దగా నవ్వుతున్నారు?
పాపం బాగా హర్ట్ అయింది స్టెప్ పోయినందుకు.
హర్ట్ కాలే, హ్యాపీగా ఉన్నా. కరెక్ట్ పర్సన్ వచ్చింది నాకు.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము మా ఫ్రెండ్స్ అందరూ కలిసి సరదాగా మీట్ అయిన ఈవెంట్ అండి. ladiesmixer అని పేరు పెట్టుకున్నాము. ఓన్లీ లేడీస్ కలిసాం కాబట్టి. అందుకోసం నేనైతే బనానా పుడింగ్ చేశాను. ఇంకా ఈ కొన్ని గేమ్స్ అయితే తీసుకువెళ్ళానండి. ఇంకా ఈ వెరైటీస్ అన్నీ మా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెమ్ చూస్ చేసుకొని కుక్ చేసి తెచ్చారండి. ఇదంతా హోమ్ మేడ్ ఫుడ్. చాలా బాగా చేశారు. అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఫన్ మిస్ అవ్వకూడదంటే ఈ వ్లాగ్ చివరి వరకు చూడండి. మేము ఏమి గేమ్స్ ఆడాము, ఎలా టైం స్పెండ్ చేశాము అన్నీ కూడా ఉంటాయి. అలాగే పిక్చర్స్ కూడా పోస్ట్ చేశానండి లాస్ట్లో. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను ఒక మెసేజ్ ఇస్తున్నానండి. ఎస్పెషల్లీ లేడీస్ అయితే తప్పకుండా హ్యాపీగా ఉండాలండి. మనం హ్యాపీగా ఉంటేనే ఫ్యామిలీస్ ఇంకా సొసైటీ అంతా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నా కోసం మా ఫ్రెండ్స్ అందరూ హీరో నాగార్జున గారిని ఏం రిక్వెస్ట్ చేస్తున్నారో, నన్ను ఎలా సరదాగా ఆట పట్టిస్తున్నారో.
It's okay, ఎట్లున్నా ఇంకా వాయిస్ ఓవర్ చేంజ్ అయిపోతుంది.
నాగార్జున గారు మాకు ఓటేయండి.
Done done.
Starters plate.
Yes. Yamini Yamini.
Looks so good ray.
Yummy. Only with starters it is.
Fruit custard, fruit salad, mango mousse, chocolate cake, banana pudding, rava laddu, chocolate pudding.
Awesome.
Like sounds like sleep. What? Sleep. Tired.
What a medical miracle.
అలా తెచ్చిన ఫుడ్ అంతా ఎంజాయ్ చేసి, కాసేపు సరదాగా ఒక రెండు, మూడు అవర్స్ మేమందరము గేమ్స్ ఆడుకొని ఆహ్, చాలా బాగా టైం అయితే స్పెండ్ చేశామండి. I hope ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. Thank you for watching.